రతి కొరకుగాదె సతిపతి కతిహితముగ సేవజేయు నటువలె బోధ స్థితి నీకు కుదురుటకు సమ్మతితో గురు సేవ చేయుమా నీతివంతా. అభిమానము పోని నీదంతా. అతనికి దయ వస్తే అర నిమిషమున బోధ స్థితి నీకు కుదిరించు సిగ్గు విడచి కొలువుమా నీతివంతా. అభిమానము పోని నీదంతా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో మనం ఈరోజు గురుదత్తాభయదాన ప్రకరణంలో మూడవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో గురు శిష్యులు ఇరువురు కూడా లజ్జ అంటే సిగ్గు అనేది ఇద్దరి మధ్య కూడదు. కారణం, శిష్యునికి వచ్చినటువంటి సంశయాలను గురువు దగ్గరనే నివృత్తి చేసుకోవాలి. అదేవిధంగా గురువుగారు కూడా శిష్యునికి ఆశయానికి తగినట్టుగా బోధించాలి. అలా సమ్మతి చేసుకొని నీవు ఏది అడగాలనో నన్ను అడుగు అన్నారు గురుదేవులు. ఎలా దీనికి ఒక చక్కనైనటువంటి పోలిక తెలియజేశారు. భార్యాభర్తలు ఇరువురు కూడా సంగమ కార్యంలో వారు వారి యొక్క అంతరంలో సిగ్గు కలిగినట్లయితే వారు సంతానవంతులు కాలేరు అనేటువంటి దాన్ని తెలియజేసి ఈ కందార్థంలో ఇంకొక విషయాన్ని మనకు చక్కగా తెలియజేస్తూ ఉన్నారు. నాయన శిష్య, రతి కొరకుగాదే సతిపతి కతిహితమతి సేవజేయు నటువలె బోధస్థితి నీకు కుదురుటకు సమ్మతితో గురు సేవజేయు మానీతి వంత అభిమానము పోని నీదంతా. శిష్య, ఇక్కడ అభిమానము అనేది కూడదు నాయన. అభిమానమే అహం నాయన. నేను అనబడేటువంటిదే అభిమానం.
నీవు చాలా నీతిశాలివి, నియతితో గురు శుశ్రూషలు ఆచరిస్తూ ఉన్నావు. గురువుకు దేహార్థ ప్రాణములు సమర్పించావు. ఏది చెప్పినా కూడా అవగాహన చేసుకునే సుజన లక్షణం నీ దగ్గర ఉన్నది. ఇక అభిమానం ఎందుకు? పోనీ ఉన్న అభిమానము ఏదైతే ఉన్నదో సమూలముగా అమూలం చేసుకో దానిని. అలా గురుసేవ చెయ్యాలి. మరలా చెప్తున్నాను, సమ్మ సమ్మతితో గురుసేవ చేయాలి. ఎలా అంటే ఒక విషయం నాయన, రతి కొరకు గాదే సతి పతి కతిమి కతి హితమతి అయి సేవ చేస్తుంది. ఎలా అంటే ఇక్కడ రతి అంటే స్త్రీ పురుష సంగమ కార్యక్రమము మాత్రమే కాదు, తన యొక్క భర్తతో కలిసి వర్తించటం, కలిసి మనుగడ సాగించటం. అదేవిధంగా భర్త కూడా సహధర్మచారిణి అయినటువంటి భార్యతో ఒకరినొకరు అవగాహన చేసుకుని కలిసి వారి యొక్క జీవన విధానాన్ని కొనసాగించటం, ఇది కూడిక, ఇది రతి ఇక్కడ. అందుకోసం ఆ ఇల్లాలు అతి హితమతితోటి, ఎందుకంటే ఎవరికి ఏది అవసరము అనబడేటువంటి విషయములు ఇద్దరికీ తెలిసి ఉండాలి. ఇద్దరూ ఒకరిని ఒకరు గౌరవించు గౌరవించుకోగలిగి ఉండాలి. అలా కానట్లయితే అది భార్యాభర్తల దాంపత్యంగా అనిపించుకోదు. తద్విధానంగా గురు శిష్యులు ఉండనట్లయితే అది కూడా గురు శిష్య న్యాయం అనిపించుకోదు శిష్య. వారు ఇద్దరూ కూడా ఒకరి మీద ఒకరికి అనురాగం, మమకారం ఉండాలి, ఆ ఆప్యాయత ఉండాలి. ఎప్పుడూ కూడా అనుమానము అనబడేటువంటిది పొడసూపినట్లయితే అది వారి మధ్య అగాధాన్ని పెంచుతుంది. తద్విధానంగానే శిష్యునికి కూడా గురువుగారి మీద నన్ను కడతీర్చుతాడా అనబడేటువంటి సంశయం రాకూడదు. కారణం ఏంటంటే శివరామ దీక్షిత సాంప్రదాయకులుగా ఉండి గురు శిష్య న్యాయముగా వారి గురువు దగ్గర బోధ ఎవరైతే తెలుసుకొని ఉన్నారో వారైతే నిజ గురుదేవులు. వారు శిష్యుని యొక్క ఆశయాన్ని నెరవేర్చగలరు. అలాంటి బోధ స్థితిని నీకు కుదిరించగలరు అలాంటి నిజ గురు మహాత్ములు.
ఎలా స్త్రీ గత కందార్థంలో చెప్పుకున్నట్లుగా సంతానవతి అయ్యేందుకు ఇరువురి యొక్క సమ్మతి ఎలా అవసరమో తద్విధానంగానే ఇక్కడ ఒకరిని ఒకరు సంపూర్ణముగా గౌరవించుకోగలగాలి. ఇక్కడ అభిమానమునకు ఆస్కారము ఉండకూడదు. అభిమానము ఉన్నట్లయితే అహంకారం పొడచూపుతుంది. అభిమానమే అహంకారం. కావుననే అది సంపూర్ణముగా పోనీ అంటున్నారు భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. ఇక్కడ తగిన సేవ చేయగలగాలి గురునికి. ఎలా అంటే గురుని మూర్తి స్వరూపముగా చేసేటువంటి సేవలు కొన్ని ఉన్నాయి. వాటినే నిర్ణయార్థములో చేసేటువంటి సేవలు ఉన్నాయి. ఇవన్నీ లోతెరిగి కీలెరిగి చేయగలగాలి శిష్యుడు. అంటే గురుడు దేహ సంబంధముతో ఉన్నాడు కదా శిష్యునికి బోధించేందుకు. కావున ఆయనకి కావలసినటువంటి కనీస అవసరములు ఏవైతే ఉన్నావో అవి సంపూర్ణముగా వాటిని పాటించాలి శిష్యుడు. అదేవిధంగా పరిపూర్ణులైనటువంటి గురుదేవుని తన యొక్క హృదయ కమలమునందు వసింప చేసుకోగలగాలి శిష్యుడు. అలా ఎవరైతే గురు పదములను తన యొక్క హృదయ పీఠము మీద పదిలముగా భద్రపరుచుకుంటారో వారు బోధ స్థితిని అందుకునేందుకు అర్హులు. ఇలా చేసినట్లయితే చెప్తున్నారు, అతనికి దయ వస్తే అర నిమిషమున బోధ స్థితి నీకు కుదిరించు, సిగ్గు విడచి కొల్వు మానీతివంత అంటున్నారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు. అతనికి దయ పుట్టేటట్లుగా శిష్యుడు తన యొక్క ఆచరణ ఉండాలి. ఇది వాచాగా కాదు, ఇది తన యొక్క పుత్ర ప్రేమ పొంగేటట్లుగా శిష్యుడు గురువు దగ్గర నడుచుకోవాలి. అలా నడుచుకున్నట్లయితే అర నిమిషమున బోధ అంటున్నారు మనకు గ్రంథకర్త కృష్ణప్రభు దేశికేంద్ర వారు. దీనికి పెద్ద సమయం అవసరం లేదు, కానీ చేయవలసినటువంటి పని ఉన్నది. అది చేసినటువంటి వారికి, ఆ అభ్యాసం చేసినటువంటి వారికి, మూలము లేని గుర్తిరిగే శరీరము ఏమీ లేదు అనబడేటువంటి దృఢత్వం ఉండబడేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి కుదురుతుంది అర నిమిషంలో. అంతేగాని గురువు దగ్గరికి వస్తూనే గురువుగారు నాకు అది చెప్పండి, నాకు చాలా పనులున్నాయి వెళుతాను అనేటువంటి విధానం కాదు ఇక్కడ. ఇక్కడ ద్వాదశ వర్షములు గురువునకు సేవ చేయవలసినదే, గురు కరుణకు పాత్రుడు కావలసినదే. అలా అయినప్పుడు మాత్రమే ఆ బోధ స్థితి అర నిమిషంలో కుదురుతుంది.
తదుపరి తన దేహ పతనం వరకు కూడా ఆ గురువు బోధించినటువంటి కీలు మరుగ మరువకూడదు. అలా కుదిరిస్తారు. ఎప్పుడు సిగ్గు విడచి కొల్వు. నీలో ఉండబడేటువంటి అభిమానము ఏదైతే ఉన్నదో దానిని విడాలి. దానిని వీడనట్లయితే ఆ భార్యాభర్తల మధ్య ఏ విధముగా సరైనటువంటి అనురాగం ఉండదో తద్విధానంగానే ఇక్కడ కూడా గురు శిష్య న్యాయం కుదరదు. అతనికి దయ పుట్టేటట్లుగా ఆచరించగలగాలి. అది దేహరూపంగా కానీ బోధ రూపంగా కానీ. అలా అయితేనే ఆ బోధ స్థితి నీకు కుదురుతుంది. అందుకే అలా ఒకరిని ఒకరు సంపూర్ణమైనటువంటి అభిమాన రహితులై, అహం రహితులై వారి యొక్క ఆ గురు శిష్య న్యాయం జరిగినట్లయితే అది పూర్ణ బోధ, పూర్ణ స్థితి కుదురుతుందని మనకు చక్కగా రెండు వందల అరవై రెండవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.